Guntur వెళ్ళామని చెప్పిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అందరూ కూడా అనుకున్నారు మా చిన్ననాటి జ్ఞాపకాలు మాకు గుర్తొచ్చాయి, తాటి బెల్లము తేగలు అని చెప్పేసి. And welcome to Maguva embroidery, Nellore district, Vinjamuru అనమాట. And welcome to my channel. Vinjamuru నుంచి కావలి వెళ్ళాము. కావలి నుంచి విజయవాడ బస్సు ఎక్కితే మధ్యలో guntur కాబట్టి gunturలో దిగిపోతాం అనమాట. సో ఈ మధ్యలో లంచ్ టైంలో సింగరాయకొండలో ఆపారనమాట భోజనానికి. ఆ జన్మలో నేను అంత చెప్పలే చెప్పకూడదు ఫుడ్ని వరస్ట్ అనకూడదు కాబట్టి గమ్ముగున్నా గానీ అతనికి చెప్పానన్నమాట, ఎవరమ్మా వంట చేసింది అని అడిగి మరీ అతన్ని పిలిచి ఆయన్ని చూసి ధరించాను నేనైతే. చండాలంగా ఉంది వంట అయితే, ఘోరంగా ఉంది అసలు ఫుడ్. లైఫ్ లో ఎప్పుడు తినలేదు, ఇక మీదట తినకూడదు కూడా, అంత వరస్ట్ అనిపించింది అనమాట ఫుడ్. ఆ తర్వాత మళ్ళీ బస్ ఎక్కేసాము. అండ్ guntur ఎంటర్ అవ్వగానే చెప్పాగా మిర్చి యార్డ్లు రెడీగా ఉన్నాయి కారం వెదజల్లడానికి. అలా కునుకు పట్టింది కొంతసేపటికి. సో రాగానే guntur రాగానే మొత్తం దగ్గులు తుమ్ములతో నిండిపోయింది బస్ అంతా. అందరం లేచి కూర్చున్నాము. చూస్తే gunturే, ఇంకేముంది మరి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే guntur బస్ స్టాండ్ నుంచి మేము ఆటో తీసుకొని ఇంటికి వెళ్ళాము. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఒక మదర్ అండ్ డాటర్ అనుకుంటా ఆటోలో వెళ్తుంటే నన్నే చూస్తుంది వాళ్ళ మదర్ అయితే. నేను గమనించలేదు కానీ మా అమ్మ గమనించింది. అండ్ ఫైనల్గా ఏం చెప్పిందంటే, ఈ అమ్మాయి ఎక్కడో చూసాం కదా అంటంతో వాళ్ళ అమ్మాయి చూసి నన్ను మేము ఈ వీడియోస్ చూస్తామండి అని చెప్పింది. కానీ నాకు బాధ అనిపించింది, ఎందుకంటే వాళ్ళు అటువైపు వెళ్ళిపోయారు, మేము ఇంకొక వైపు వెళ్ళిపోయాము. సో నేను ఆపలేకపోయాను, ఆపి మాట్లాడుంటే బాగుండేదేమో అని అనిపించింది. ఎనీవేస్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్తాను.
A few moments later.
పాతింటి దగ్గర నుంచి కొత్త ఇంటి దగ్గరికి వచ్చేసాము మేళతాళాలతోటి వేద మంత్రాలతోటి. చెప్పడం మర్చిపోయా, గృహప్రవేశం బాబాయిదనమాట. ఎన్నో సంవత్సరాల కల అనమాట మా బాబాయిదైతే. అండ్ ఫైనల్గా ఈ రోజైతే వచ్చేసింది వాళ్ళ డే అనమాట ఇది. సో హ్యాపీగా ఇంట్లోకి అయితే ఎంటర్ అయ్యారు. అండ్ చాలా హ్యాపీ అనిపించింది అందరికీ కూడా. కానీ కొందరు మిస్ అయ్యారు మా ఫ్యామిలీలో, అది కూడా బాధ అనిపించింది. కానీ వీళ్ళ లైఫ్ అయితే చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ నెక్స్ట్ ఇది మనమే అనమాట. మీరు గమనించారా నన్ను? నీళ్ళ బిందె అనమాట నాది. ఈ నీళ్ళ బిందె ఎప్పుడు నాదే, ఎందుకంటే నవీన్ వాళ్ళ గృహప్రవేశంలో కూడా నాదే నీళ్ళ బిందె అనమాట. సో ఆడపడుచుగా నీళ్ళ బిందె అండ్ కలసం లెక్క అనమాట అది. ఆ కలసాన్ని ఖచ్చితంగా ఆడపిల్లకే ఇస్తారు. అండ్ ఆడపిల్లలు నేను అనమాట. అంటే మా చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, కానీ మా చెల్లెళ్ళు ఇద్దరు అమెరికాలో ఉండడం వల్ల ఈ పోస్ట్ నాకు వచ్చింది అనమాట. అండ్ మా అత్తేమో పాల పాలు కాగబెడతారు కదా, పాలు పొంగించే ఏమంటారు దాన్ని, శరవ దబర అదనమాట. అండ్ మా మామయ్య, మా చిన్న మామయ్య ఇడ్లీ పాత్రలో కుడుములు ఉన్నాయన్నమాట. ఈ కుడుములు స్లాబ్ కొడతారనమాట. సో కింద ఒక పందెం జరిగింది మా చిన్నత్తకి మా చిన్న పిన్నికి. మా అన్నయ్య చేత నేను కొట్టిస్తానని మా పిన్ని పందెం పెట్టింది. మా అత్తయ్య ఏమో మీ అన్న కొట్టడు అని పందెం పెట్టింది. కానీ ఎట్టకేలకు మా మామయ్య ఊరుకోవాల, పాపం కొట్టేశాడు అనమాట. చెప్పడంతో కొట్టాలి అని చెప్పడంతో కొట్టేసేసాడు కుడుములు. అండ్ మీ సైడ్ కూడా ఇలా ఉంటుందా? అండ్ మీ సైడ్ కూడా ఇలా కుడుములు చేసి కొడతారా లేదో చెప్పండి. అండ్ ఫైనల్ గా అన్ని రూములు పూజ బాబాయ్ చేశారు, కానీ మా పిన్ని వంట గదికి వచ్చేసరికి మా పిన్నిని నిలబెట్టేసి పంతులు గారు కొబ్బరికాయ కొట్టమంటే మా పిన్ని కొట్టలేకపోయింది అసలు. దానికి కొంచెం హెల్త్ కొంచెం ఇష్యూ ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి మొత్తానికైతే సాధించింది, కొబ్బరికాయ అయితే కొట్టేసింది. తనకి లెగ్ సర్జరీ జరిగిందనమాట. సో ఎక్కువసేపు నిలబడలేదు, కూర్చోలేదు, కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. కానీ గృహప్రవేశంలో చాలా ఓపికగా మేము అంతసేపు కూర్చోగలదు అని అనుకోలేదు. అంత ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా హోమం చేసింది, సత్యనారాయణ వ్రతంలో కింద కూర్చొని అన్ని చేసింది అనమాట. సో అందరు కూడా చాలా హ్యాపీ, తను సర్జరీ అయినా కూడా ఇంత బాగా నిలబడగలిగింది, చేయగలిగింది అని చెప్పేసి అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వంటగదికి వచ్చేసరికి ఎందుకు లేడీస్కే ఇచ్చారు అనేది నాకు అర్థం కాలేదు. సో మనది వంటగదే కదా, మన పరిస్థితి అదే కదా అనుకున్నాను నేను కూడా మనసులో. అన్ని రూములకి మా బాబాయ్ చేతే కొట్టించారు కొబ్బరికాయ అయితే. ఈ ఒక్క రూమ్ మాత్రం మా పిన్ని ఆధిపత్యంలో ఉంటుంది అనమాట ఇంక నుంచి వంటగది మొత్తం కూడా. ఇంకా అన్ని రూమ్లలో కూడా మా దేవుడి ఫొటోస్తో సహా నీళ్ళ బిందె, ఆవిరి కుడుములు, ధాన్యము అన్ని, పసుపు కుంకుమ తాంబూలము అన్ని తీసుకొని వాళ్ళ వెంటనే అనమాట తిరుగుతూ ఉన్నాము. అండ్ ఒక రూమ్ లో వచ్చేసి గోమాతని వాళ్ళ పాపని బాబుని అనమాట, వాడు బుడ్డోడు భలే ఉన్నాడు లేగదోడ, వాడిని నేను వీడియో తీయలేదు. యాక్చువల్ గా ఈ వీడియోస్ ఏవి కూడా నేను తీసినవి కావు, నేను నా బిందె పట్టుకొని నేను నా బిజీలో నేనున్నా, బిందె బిజీలో నేనున్నాను. కానీ మా చిన్నోడు ఉన్నాడు కదా, మా తమ్ముడు, వాడు తీసాడు అనమాట. కొన్ని కొన్ని క్లిప్స్ ఇచ్చాడు. ఆ కొన్ని కొన్ని క్లిప్స్ తోటి మీకు చూపించాలన్న ఆత్రంతో అండ్ మా ఫ్యామిలీ మొత్తం కూడా చూసుకొని ఇవి లైఫ్ టైం మెమొరీగా ఉంటుందని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. గోమాత అనమాట. గోమాతను అండ్ వాళ్ళ బాబుని ఇద్దరిని పక్క పక్కనే కట్టేశారు ఒక రూమ్ లో. సో అక్కడే చాలా హ్యాపీగా అనమాట, అంటే ఏమంటారు, గోమూత్రము గోమయము అన్ని జరిగిపోయాయి అక్కడ. సో అందరికీ ఆనందం అనిపించింది, ఇంకెటువంటి నెగిటివిటీస్ ఉండవు, మన ఇంట్లో హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. అండ్ ప్రతి రూమ్ దగ్గర ప్రతి మూలలో అండ్ కొబ్బరికాయ అయితే కొట్టించి అక్షింతలు వేపించే లోపలికి పంపించారనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హోమం ఉంది దీని తర్వాత. అండ్ హోమంలో వాళ్ళు కూర్చోవాలి ఇద్దరు, ఇంకా హోమానికి రెడీ చేస్తున్నారు. అక్కడ పూజ చేసిన తర్వాత హోమం చేస్తారంట. ఫస్ట్ వినాయకుడి పూజ చేస్తారు, తర్వాత హోమంలో కూర్చుంటారు. అండ్ మిగిలిన వాళ్ళందరూ కూడా మొత్తం రూమ్స్ అన్ని తిరగాలి, అంటే ప్రతి ద్రవ్యాన్ని ప్రతి రూమ్ లోకి తిప్పాలన్నమాట. ఇంకా అదంతా అయిన తర్వాత హోమంలో కూర్చోబెట్టారు. హోమం దగ్గర కూర్చుంది మా పిన్ని అయితే చాలా ఓపికగా కూర్చుంది, అంతసేపు కూర్చుంటుంది అనుకోలేదు. కానీ చాలా పొగ వచ్చింది అసలు, కట్టెలు తడిచినట్టున్నాయి, చాలా అంటే చాలా పొగ వచ్చింది. ఆ పొగ దెబ్బకు తట్టుకోలేకపోయాను, నాకు ముందే పడదనమాట పొగ డస్ట్ ఇవన్నీ. సో నేను బయటికి వెళ్ళిపోయాను. నా వెంటే మా తమ్ముడు చిన్నోడు వచ్చాడు, వాడికి కూడా సేమ్ సేమ్ ప్రాబ్లం అంట, వాడు కూడా బయటకు వచ్చేసాడు. ఇంకా వన్ బై వన్ కళ్ళు మంటలు నులుముకుంటూ తట్టుకోలేక అందరు కూడా బయటకు వచ్చి కూర్చున్నాం. వాళ్ళిద్దరు ప్రశాంతంగా హోమం అయితే జరిగిపోయింది. తర్వాత నెక్స్ట్ ఘట్టం మాదే అనమాట. అండ్ మా అత్త నేను ఇద్దరం కలిసి పాలైతే పొంగించాము. మెయిన్ క్యారెక్టర్ మా అత్తే కాబట్టి మా బాబాయికి కానీ మా నాన్నకి కానీ మా చిన్న బాబాయికి కానీ వీళ్ళందరికీ కూడా మా అత్తలు చేస్తారు. యాక్చువల్గా మా పెద్దత్త మా చిన్నత్త ఇద్దరు చేయాల్సింది, మా పెద్దత్త వాళ్ళకి అంటుందన్నమాట. వేరే వాళ్ళు ఇక్కడ చనిపోవడంతో మా పెద్దత్త వాళ్ళు రాలేకపోయారు. అండ్ ముహూర్తాలు లేవు, నెక్స్ట్ ఇంకా మూడు నెలలు మూడం ఉంటుంది కాబట్టి ఇంక ఇదే లాస్ట్ ముహూర్తం అవ్వడంతో ఇంక ఈ రోజే చేయక తప్పలేదు. సో మా అత్త మిస్ అయింది, మా అత్త వాళ్ళ అబ్బాయి కోడలు వాళ్ళందరూ మిస్ అయ్యారనమాట. అండ్ నవీను సునీత కూడా మిస్ అయ్యారు, ఎందుకంటే వాళ్ళు కూడా రాకూడదు, సో అందుకని చెప్పేసి వాళ్ళు కూడా రాలేదు. చిక్కి పాప మిస్ అయింది, ఫస్ట్ వారసురాలు, అది కూడా మిస్ అయింది. సో లాస్ట్ కి అయితే ఫైనల్ గా నేను నా తమ్ముడు, మా ఇంట్లో మా మా వారసుల్లో ఫస్ట్ వారసురాలు నేను, లాస్ట్ వాడు మా చిన్నోడు, మేము ఇద్దరమే వచ్చాము. మిగిలిన వాళ్ళందరూ డుమ్కి కొట్టేశారనమాట, ఎవ్వరు రాలేదు. సో అందరం కలిసి ఒక రోజు ఫైనల్ గా మా ఊర్లో శ్రీరామనవమి జరుగుతుంది కదా, ఆ రోజు ఫైనల్ గా అందరం కలుస్తాము. యాక్చువల్ గా ఎవ్రీ ఇయర్ కూడా, ఈ ఇయర్ ఇంకొక టూ డేస్ ఎక్స్ట్రా ఉండి అందరం హ్యాపీగా ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నాం అనమాట. అందరి పాలికి సంబంధించిన రైస్ ని మేము అందరం వేసేసాము బియ్యంలో, ఒక్కొక్కరి పేరు చెప్తూ వేసామన్నమాట. ఇది నవీంది, ఇది సునీతది, ఇది చిక్కిది, ఇది సీనుది, ఇది ఉషాది, మా రేణుకాది, విజయాది అని చెప్పేసి అందరి పేర్లు చెప్పుకుంటూ బియ్యం అయితే వేసాము. అండ్ ఫైనల్ గా అందరం బయట వచ్చి కూర్చున్నాము, పొగ దెబ్బ తట్టుకోలేక. పొంగల్ రెడీ అయిపోయింది అనమాట అప్పటికే. ఇంకా పొంగలి దేవుడికి సమర్పించేశారు. సో ఇంకా బయటకు వచ్చి కూర్చొని ఒక వీడియో అలా చేద్దాం అనుకున్నాము, షార్ట్ తీద్దాం అనుకున్నా యాక్చువల్ గా, కానీ మన వాళ్ళు చేయలేరేమో అనిపించింది.
మామయ్య కూడా బాగా వచ్చింది అనుకుంటా ఛాన్స్.
ఏ యాపిల్ ఫోన్ కొనిండ్రా, ఇద్దరు ఉన్నారు ఎందుకురా మీరు నాకా ఆ మాట అంటంతో మా పిన్ని లోపలికి పోయి యాపిల్ కాయ అంటే తెచ్చిరా మీ అక్కకి అని చెప్పింది అనమాట. నెక్స్ట్ డే ఇది, నెక్స్ట్ డే వచ్చేసి సత్యనారాయణ వ్రతం చేస్తాం కదా. సో చాలా బాగా చేద్దాం అనుకున్నాం, బట్ పరిస్థితులు అనుకూలించలేదు. సో సింపుల్గా అయిపోయింది అనమాట. అండ్ సత్యనారాయణ వ్రతం అయిన తర్వాత అందరం మనం వ్రతం చేసిన వాళ్ళకి బట్టలు పెడతాం కదా, బట్టలు పెట్టడం అయిపోయింది. ఇంకా తర్వాత ఫ్యామిలీస్ వారీగా ఫొటోస్ అయితే దిగామన్నమాట. అండ్ మా అత్త మామయ్య మా బాబాయ్ పిన్ని అందరు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరం దిగామన్నమాట ఫొటోస్ అయితే. తర్వాత మళ్ళీ ఆడపడుచులకి మిగిలిన వాళ్ళందరికీ బట్టలు పెడతారు కదా, అది కూడా జరిగిపోయింది. మొత్తానికైతే గృహప్రవేశం చాలా హ్యాపీగా జరిగింది. కానీ ఒక్కటే మైనస్, ఒక్కటే బాధ ఏంటంటే అందరూ రాలేకపోయారు, అందరం ఒక చోట చేరలేకపోయామనే బాధ అనమాట. కానీ లైఫ్ చాలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన తర్వాత మా బాబాయ్ అయితే హ్యాపీగా ఇంట్లోకి వెళ్ళారు. ఇక మీదట అన్ని బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఫ్యామిలీ అందరం కూడా అలాగే అనుకుంటాం. మా చిన్నోడు నేను లాస్ట్ ఒక సెల్ఫీ వీడియో అనమాట ఇదైతే, ఎందుకంటే మమ్మల్ని వీడియో తీసే వాళ్ళు లేరు, మేమే అందరినీ తీయాలి కాబట్టి. సో ఇదనమాట వీడియో. అండ్ ఈ వీడియో ఎలా ఉంది, నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ మా బాబాయ్ వాళ్ళు హ్యాపీగా ఉండాలని మీరు కూడా కోరుకోండి. Thank you for watching. Me love ఇలాగే ఉండాలి నా మీద. So thank you.